గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారి my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు న్యూస్ పేపర్లో అన్నీ కనుక చూసుకున్నట్లయితే సో ముఖ్యమైన ఆర్టికల్ ఇక్కడ చూడండి. కీలక సంస్కరణలు, జాబ్ క్యాలెండర్ ప్రకారము నోటిఫికేషన్లు జారీ, పోస్టుల భర్తీలో వేగమే లక్ష్యం. ఇక్కడ చూడొచ్చు సార్, జూనియర్ అసిస్టెంట్ స్థాయి పోస్టులను ఇకపై గ్రూప్ 3లోని కలపాలనేసి ఇక్కడ ఆ కీలక సంస్కరణలు అయితే తీసుకురావడం జరుగుతుందండి. సో మొత్తానికైతే ఈ జాబ్ క్యాలెండర్ను అమలు దిశగా నియామక సంస్థల కసరత్తు చేస్తున్నటువంటి ఇక్కడ సమాచారం. మరి జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు జారీ చేసినప్పుడు మరి జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఏదైతే ఉన్నాయో అవి ఇకపై మరి గ్రూప్ 3లోనే అమలు చేస్తామనేసి ఇక్కడ చెప్తున్నారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ కోసం రాష్ట్ర సర్కారు ప్రకటించినటువంటి ఉద్యోగ క్యాలెండర్ అనుగుణంగా నియామక సంస్థలు వెలువరించే ప్రకటనలో సంస్కరణలు చోటు చేసుకున్నాయి. వివిధ ప్రభుత్వ విభాగాల్లో ఒకే విద్యార్థులతో కూడిన ఆ పోస్టులకు ఒకే విద్యార్హతలతో కూడినటువంటి పోస్టులకు ఒకే గొడుగు కూడిన పోస్టులకు కిందకు ఒకే గొడుగు కిందకు తీసుకురావడం అనేది ఇక్కడ చేసేటటువంటి ప్రయోజనం. అయితే విషయం ఏంటిది సార్ అంటే గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 ఇవి కూడా దాదాపు కూడా గ్రూప్ 3 అండ్ గ్రూప్ 4 జూనియర్ assistant స్థాయి ఉద్యోగాలే ఉంటాయి. సో ఇవన్నీ ఏం చేస్తారంటే ఇప్పుడు ఒకటి చేస్తారండి. ఇప్పుడు గ్రూప్ 3 ప్లస్ గ్రూప్ 4ను ఒకటి చేసి ఒకటే ఉంటాయి. అది ఉంటే గ్రూప్ 3 అయినా ఉంటుంది, లేకపోతే గ్రూప్ 4 అయినా ఉంటుంది. ఇక రెండు వేరు వేరు నియమించి దీనికి సపరేట్ పేపర్, దీనికి 3 పేపర్లు, దీనికి 2 పేపర్లు, అట్లా మరి రెండు ఒకే స్థాయి పోస్టులు కాబట్టి ఏదో ఒకటి మెర్జ్ చేసి మరి ఎగ్జామ్స్ నిర్వహించాలనేసి ఒక కీలక సంస్కరణలు అయితే రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటిదంటే మొన్నటిదాకా మరి స్టేట్ పోస్టులు ఏదైతే ఉన్నాయో ఆ స్టేట్ పోస్టులు ప్లస్ మనకు ఇక్కడ ఈ గ్రూప్ 3లో ఉన్నటువంటి స్టేట్ పోస్టులు, గ్రూప్ 2లో ఉన్నటువంటి స్టేట్ పోస్టులు, గ్రూప్ 3లో స్టేట్ పోస్టులు, ఈ రెండు కలిపి మెర్జ్ చేయాలనేసి అనుకున్నారు. కానీ ఇప్పుడు మరి జూనియర్ అసిస్టెంట్ క్యాడర్కు సంబంధించినటువంటి పోస్టులు ఏదైతే ఉన్నాయో అవి మెర్జ్ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఒక సమాచారం అయితే రావడం జరిగింది. సో మొత్తానికి అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా వచ్చే నోటిఫికేషన్లో ఇకపై మరి గ్రూప్ 3 గ్రూప్ 4ను మెర్జ్ చేసి గ్రూప్ 3గా నిర్వహిస్తారండి. అదేవిధంగా మరి గ్రూప్ 2లో కొన్ని పోస్టులు ఏదైతే ఉన్నాయో, గ్రూప్ 3లో కొన్ని స్టేట్ క్యాడర్ పోస్టులు ఏదైతే ఉన్నాయో ఈ గ్రూప్ 3 స్టేట్ క్యాడర్ పోస్టులు గ్రూప్ 2లో కలపడం జరుగుతుందండి. సో ఇట్లా మెర్జ్ చేయడం వల్ల ఏమవుతుందంటే పరీక్షల్లో దీనికి సంబంధించినటువంటి ఆ జాప్యం అనేది తగ్గుతుంది. అదేవిధంగా త్వరితంగా భర్తీ చేయాలనేసి ఉంటుంది. అదేవిధంగా పేపర్స్ అనేవి తగ్గిపోతాయి, 2 ఎగ్జామ్స్ రాయకుండా ఉండవచ్చు. సో ఇవన్నీ కూడా చేసే క్రమంలో మళ్ళీ ఇంకా త్వరగా రిజల్ట్ కూడా ప్రకటించే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. ఇవి దీనికి సంబంధించినటువంటి కీలక సంస్కరణలు రాబోతున్నాయి అన్నమాట. అంటే మేజర్గా జూనియర్ అసిస్టెంట్ సంబంధించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి గ్రూప్ 4, గ్రూప్ 3 ఈ రెండు కూడా మెర్జ్ చేయడం అనేది చాలా మంచి నిర్ణయంగా చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదన్నమాట. నెక్స్ట్ ఇంకా చూసుకున్నట్లయితే చాలామంది జీపీఓ గురించి అడుగుతున్నారు సార్. యాక్చువల్గా జీపీఓ సంబంధించినటువంటి ఉద్యోగాలకు 5770 పోస్టులు ఖాళీగా ఉన్నాయి సార్. అయితే ఈ 5770 కూడా ప్రత్యక్షంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి ప్రభుత్వం నిర్ణయించుకున్నది. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే మీ యొక్క ప్రిపరేషన్ వదలకండి, నోటిఫికేషన్ అయితే వస్తాయి. అది మనకు నవంబర్ నుంచి రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉన్నది సార్. ఎందుకంటే సెప్టెంబర్ 9లోగా ప్రభుత్వము ఇచ్చేటటువంటి ఖాళీల వివరాలను బట్టి దీనికి సంబంధించినటువంటి మళ్ళీ ఎక్కువగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మీ ప్రిపరేషన్ను మెరుగుపరుచుకొని ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే యథావిధిగా వచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. ఇదే ఈరోజు సంబంధించినటువంటి కీలకమైన అప్డేట్స్ అండి. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.